అంటే మీరు రాజకీయాల్లోకి 2001లో వచ్చారంటున్నారు. రాజకీయాల్లోకి వచ్చినప్పుడు మీరు ఏ పార్టీ?
నాకంటూ రాజకీయంగా ఒక పార్టీ అనేది ఏం లేదు. ఎందుకంటే జ్యోతుల నెహ్రూ గారితో ఉండేవాళ్ళం. తర్వాత వారికి మాకు కొన్ని విభేదాలు రావడం, మీరు ఎమ్మెల్యేలు ఎంపీగా ఉండడం వల్లే కదా మాలాంటి సామాన్యుల్ని ఉన్న వాళ్ళని అనగదొక్కుతూ ఉన్నారు, ఎన్నో ఇబ్బందులు పెడతా ఉన్నారు. అవన్నిటిని దృష్టిలో పెట్టుకుని నేనే ఎమ్మెల్యే అవుతాను, అది ఇవాళ రేపా ఎల్లుండా అనేది తెలీదు, ప్రయత్నం మొదలు పెడదామని చెప్పేసి.
హాయ్, నేను మీ అధికార్ న్యూస్ నుండి ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం బూరుగుపూడి గ్రామంలో మాజీ సర్పంచ్ 2024 వరకు జనసేన పార్టీలో ఉండి జనసేన రెబల్ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా పోటీ చేసిన పాటెంశెట్టి సూర్యచంద్ర దగ్గరకు వచ్చాం. గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండగా వారి మద్దతుతో సర్పంచ్ అవడం జరిగింది. అనంతరం 2017లో జనసేన పార్టీకి ఆకర్షితుడై పవన్ కళ్యాణ్ నినాదాలు నచ్చి ఆయన వెంట నడుద్దామంటూ 2017లో జనసేనలోకి రావడం జరిగింది. అనంతరం జరిగిన అనేక పరిణామాల వల్ల పార్టీని వీడి నియోజకవర్గంలో జనసేన పార్టీ రెబల్ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. ఈ అన్నింటి మీద అసలు ఏం జరిగింది ఏంటనేది మనం సూర్యచంద్రని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గతంలో మీరు సర్పంచ్గా ఇక్కడ గెలిచారు. 3 సార్లు ప్రధానమంత్రి నుండి ఉత్తమ పంచాయతీ అవార్డులు, అలాగే చెత్త నుండి సంపద సృష్టించే అవార్డులు కూడా తీసుకొని ఆ తరువాత కాలంలో ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో కూడా మీరు ఈ యొక్క అవార్డులు తీసుకోవడం జరిగింది. అయితే అనంతరం 2017లో జనసేనలోకి రావడం జరిగింది. తరువాత మొన్న 2024 ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. వీటన్నింటికీ కారణాలు ఏమై ఉంటాయి?
అందరికీ నమస్తే అండి. అధికార్ న్యూస్ ప్రేక్షకులందరికీ, అధికారి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you sir. అయితే మొట్టమొదటి నుంచి నేను గత 25 సంవత్సరాల నుంచి కూడా రాజకీయాల్లో ఉండడం జరిగింది. 2001 సంవత్సరంలో మొట్టమొదటిగా సర్పంచ్గా మా బూరుగుపూడి గ్రామంలో ప్రజలు ఆశీర్వదించడం జరిగింది. తర్వాత 2006, తర్వాత 2013, 2018 వరకు సర్పంచ్గా చేయడం జరిగింది సార్. 18 సంవత్సరాలు. 18 సంవత్సరాలు కూడా సర్పంచ్గా అనేక సేవలు మా ప్రజల సహకారంతో చేయడం జరిగింది. అందులో భాగంగా ఎన్నో పోరాటాలు చేసాం సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా, ఎన్నో నూతన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అందులో నూతన కార్యక్రమాల్లో చెత్త నుండి సంపద తయారీ కేంద్రం, అదే రకంగా తల్లి బిడ్డ మరణాలు లేకుండా చేయడం, బడిఈడి పిల్లలు అందరూ బడికి వెళ్ళేలా చేయడం, బాల్య వివాహాలు లేకుండా చేయడం, డ్రాప్అవుట్స్ ఎవరు లేకుండా చేయడం, అదే రకంగా సేంద్రీయ విధానం, ప్రకృతి విధానంలో వ్యవసాయాలు చేయించడం, రసాయనిక ఎరువులు, పురుగు మందులు లేకుండా, ఇలాగేంటంటే కొత్త కొత్త ఆలోచనలుకి మా వంతుగా ప్రభుత్వంలో మా వంతుగా మేము సహకారం చేయడం జరిగింది. అంటే నా గ్రామాన్ని మా ప్రజల సహకారంతో అభివృద్ధి చేసుకుంటూ మా గ్రామాన్ని రాష్ట్రంలో అనేక గ్రామాల స్ఫూర్తిదాయకంగా చూపించి మిగతా గ్రామాల్లో కూడా అభివృద్ధి జరిగేలాగా నా వంతు శక్తివంచన లేకుండా కృషి చేయడం జరిగింది.
అంటే మీరు రాజకీయాల్లోకి 2001లో వచ్చారంటున్నారు. రాజకీయాల్లోకి వచ్చినప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నారు?
రాజకీయాల్లో వచ్చినప్పుడు మొట్టమొదట అయితే అంటే నేను నాకంటూ రాజకీయంగా ఒక పార్టీ అనేది ఏం లేదు. ఎందుకంటే సర్పంచ్గా నేను చేశాను సార్ 18 సంవత్సరాలు. సర్పంచ్గా చేసినప్పుడు సర్పంచ్కి ఏంటంటే పార్టీ గుర్తుండదు.
అవును.
సర్పంచ్ అనేది పార్టీకి సంబంధం లేకుండా జరుగుతాయి ఎన్నికలు.
అవును.
ఏ ఎన్నికలన్నా సరే ఎంపీడీసీ కానీ, జడ్పీడీసీ కానీ, ఎమ్మెల్యే కానీ ఇవన్నీ కూడా గుర్తుంటుంది. సర్పంచ్కి ఇండిపెండెంట్గానే ఉంటుంది. ఆ రకంగానే నేను వ్యక్తిగతంగానే గెలవడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఏదో ఒక రాజకీయ పార్టీ అండ ఉండేది. తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, అప్పట్లో కొంతకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. అంటే నాకంటూ ఒక పార్టీ అనేది లేదు. మాకు అప్పుడు ఏంటంటే జ్యోతుల నెహ్రూ గారికి ఒక కార్యకర్తగా ఆ జ్యోతుల నెహ్రూ గారితో ఉండేవాళ్ళం. తర్వాత వారికి మాకు కొన్ని విభేదాలు రావడం, ఆ విభేదాల్లో నేను వారి నుంచి బయటికి రావడం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత ఇంకా నాకే ఏంటంటే అప్పుడు జరిగిన సమస్యలు, ఇవన్నీ ఇబ్బందులు, కష్టాల వల్ల అంటే ఒక సర్పంచ్గా నాకున్న ఆలోచనల్ని అణగదొక్కుతూ ఉన్నారు. మీరు ఎమ్మెల్యేలు ఎంపీగా ఉండడం వల్లే కదా మాలాంటి సామాన్యుల్ని మంచి ఆలోచనలు ఉన్న వాళ్ళని అణగదొక్కుతూ ఉన్నారు, ఎన్నో ఇబ్బందులు పెడతా ఉన్నారు. కొన్నిసార్లు సహకారం చేయొచ్చు, ఎక్కువసార్లు ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది. అప్పుడు నాకు ఎమ్మెల్యే అవ్వాలన్నది ఒక పట్టుదల వచ్చింది. అంటే మా గ్రామానికి ఏంటంటే యానిమల్ హాస్టల్ అని ఇంచుమించు ₹1 కోటి శాంక్షన్ చేయించడం జరిగింది. అది క్యాన్సిల్ అవ్వడం జరిగింది. డ్వాక్రా ఫుడ్ బజార్ అని చెప్పేసి ఇంచుమించు 400-500 మంది మహిళలకి ఉపాధి కోసం అది ఒక ప్రయత్నం చేసాం, అది కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. అదే రకంగా ఎన్నో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు, అంటే ఒకటి రెండుగా చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి. అవన్నిటిని దృష్టిలో పెట్టుకుని అసలు నేనే ఎమ్మెల్యే అవుతాను, మీరు మా ఆలోచనలు అణగదొక్కడం చేసే పనిలో ఉన్నారు, నేనే ఎమ్మెల్యే అవుతాను, అది ఇవాళ రేపా ఎల్లుండా అనేది తెలీదు, ప్రయత్నం మొదలు పెడదామని చెప్పేసి 2017లో నేను ఆలోచనలోకి రావడం జరిగింది.
ఇప్పుడు 2017లో మీరు జనసేనలోకి వచ్చారు.
జనసేనలోకి వచ్చినప్పుడు అంతకు ముందే పవన్ కళ్యాణ్ అభిమాన, లేకపోతే జనసేనలోకి ఈయన రాజకీయాల్లోకి రావడం వల్ల దానికి ఆకర్షితుడై అలాగే పవన్ కళ్యాణ్ యాటిట్యూడ్స్ నచ్చి జనసేన పార్టీలోకి వచ్చారు?
అంటే వాస్తవంగా మా చిన్నప్పటి నుంచి మేమందరం కూడా చిరంజీవి గారు అంటే ఇష్టం మా అందరికీ. చిరంజీవి గారు అభిమానులుగా ఉండేవాళ్ళం. తర్వాత పవన్ కళ్యాణ్ గారు సినిమాలన్నా కూడా ఎక్కువ చూసేవాళ్ళం. తర్వాత రాజకీయాల్లో నేను 2001 నుంచి ఉండడం, చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు దగ్గర నుంచి చూడడం, తర్వాత తెలుగుదేశం పార్టీలో జ్యోతుల నెహ్రూ గారితో చాలా కాలం ప్రయాణం చేయడం, తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయ పార్టీ పెట్టడం, నేను ఎమ్మెల్యే అవ్వాలని చెప్పేసి నాకు ఒక ఆలోచన రావడం, అంటే పవన్ కళ్యాణ్ గారు ఆలోచనలు నా ఆలోచనలు చాలా దగ్గరగా అనిపించాయి నాకు. అప్పుడు నేను జనసేన పార్టీలో చేరడం జరిగింది. జనసేన పార్టీలో చేరిన తర్వాత వారు కూడా నా ఆలోచనలు అన్నీ నచ్చి ఆయన 2019లో ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం కూడా పవన్ కళ్యాణ్ గారు కల్పించడం జరిగింది.
2019 ఎన్నికల్లో మీరు పోటీ చేసినప్పుడు ఒకానొక సందర్భంలో సూర్యచంద్ర ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ స్థానికులు కూడా మాకు చెప్పడం జరిగింది. మరి అటువంటి ఇది ఓటు శాతం వరకు వచ్చేసరికి ఎందుకు కనబడలేదంటారు?
ఎప్పుడు సార్?
2019.
2019లో నేను ఒక గ్రామానికి ఒక నాయకుడిని, ఒక గ్రామానికి సర్పంచ్గా చేశాను సార్.
సర్పంచ్.
మిగిలిన అన్ని గ్రామాలు పరిచయాలు తక్కువ. పవన్ కళ్యాణ్ గారు పార్టీ కూడా 2019లో కొత్త పార్టీ, అంటే 2014లో పార్టీ పెట్టినా 2014లో తెలుగుదేశానికి సపోర్ట్ చేయడం అంటే సపోర్ట్ చేశారు తప్పించి పోటీ చేయలేదు.
ఎస్.
2019లో పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిగా పోటీ చేశారు. పార్టీ కొత్త పార్టీ, తర్వాత నేను కూడా అభ్యర్థిగా కొత్త, దాని మీద 2019లో ఓట్లు తక్కువ రావడం జరిగింది.
అలాగే మీరు 2019 ఎన్నికల అనంతరం చాలా ఉద్యమాలు చేశారు. మహిళలకి ఉపాధి హామీ పథకం కూలీలకి అన్యాయం జరిగిందంటూ ఆమరణ నిరాహార దీక్ష మీ సతీమణితో కలిసి మరీ చేయడం జరిగింది. అలాగే ఏ రోజు ఖాళీగా లేకుండా ప్రతిరోజు ఏదో చోట మీ నియోజకవర్గంలో ప్రతి చోట కూడా మొక్కల పంపకం ఇలాంటి కార్యక్రమాలు కూడా చేశారు. మరి ఇన్ని కార్యక్రమాలు చేసిన సూర్యచంద్రని పవన్ కళ్యాణ్ గారు పక్కన పెట్టడానికి గల కారణం ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు పక్కన పెట్టడం కారణం అంటే అది ప్రత్యేకించి మనం ఏం చెప్పలేము. ఎందుకంటే పొత్తులో భాగంగా మనకు సీటు రాలేదని నేను భావిస్తున్నాను. కాకపోతే సీటు రాలేదు అన్న బాధ కంటే చాలామంది ఏమనుకుంటారంటే పాటంశెట్టి సూర్యచంద్రకి సీట్ ఇవ్వలేదు, సీట్ ఇవ్వలేదు అందుకని బాధపడిపోయి ఇండిపెండెంట్గా పోటీ చేశారని చెప్పి చాలామంది అనుకుంటారు. కానీ సీట్ ఇవ్వకపోవడం వల్ల ఇండిపెండెంట్గా పోటీ చేయలేదు నేను. 2019 ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. 2019 నుంచి 2024 ఎన్నికల వరకు కూడా భగవంతుడు మాకు ఎంత శక్తి ఇచ్చాడో అంత శక్తిని ఉపయోగించి రాత్రి పగలు ప్రజల్లోనే ఉంటూ, ప్రజల్లోనే తిరుగుతూ, ప్రజల్లోనే పల్లె నిద్ర చేస్తూ ప్రతి ఇంటింటికి 5 నుంచి 6 సార్లు ప్రతి గడప వెళ్ళడం జరిగింది. నాకు తెలిసి వచ్చి రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, భారతదేశ వ్యాప్తంగా ఏ రాజకీయ నాయకుడు చెయ్యని సాహసం మేము చేసాం.
అంటే జనసేన పార్టీలోనే చాలామంది 2019 ఎన్నికల తర్వాత ఇంకొక సంవత్సరం ఉందనగా మొదలెడదాంలే రాజకీయం అని చెప్పి సాగిపోయారు. కానీ మీరు మాత్రం అనునిత్యం ప్రజల్లో ఉండారు. మా ఛానల్లో కూడా 2-3 సార్లు చూపించడం జరిగింది.
అవునండి, అవును,
కానీ ఇంత కష్టపడినా మీకు ఎందుకు ఇవ్వలేదంటారు? నేను అదే అడిగింది మిమ్మల్ని.
అదే సార్. అంటే ఇవ్వకపోవడానికి కారణం పొత్తులో భాగంగా సీట్లు వారికి వీరికి రెండు పార్టీలు పంచుకునే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారు తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన చాలా బలంగా ప్రయత్నం చేశాడు సీటు కోసం. నేను కూడా జనసేన పార్టీ నుంచి సీటు మాకే వస్తుంది అని మేము కూడా ఆశపడ్డాం. అంత సర్వీస్ చేసాం, మనకే ఇస్తారు అనేది మేము కూడా భావించాం. కాకపోతే ఏంటంటే సీటు మాకు ఎందుకు రాలేదు అంటే వాళ్ళకున్న లెక్కల ప్రకారంగా, అంటే సూర్యచంద్ర డబ్బు ఖర్చు పెట్టలేడు అనేది ఒకటి. తర్వాత ఏంటంటే వారు సూర్యచంద్రకి సీట్ ఇస్తే నేను చెయ్యను కాక చెయ్యను అనేది కూడా ఒక వేదిక మీద చెప్పడం జరిగింది.
మీరు సీటు రాలేదు అన్న భావోద్వేగానికి గురయ్యి ఇక్కడ పోరాటం కూడా, అంటే నాకు సీట్ ఇవ్వరా అని పోరాటం కూడా చేసినట్లు ప్రజలు చెప్పుకుంటారు. సామాజిక మాధ్యమాల్లో కూడా చూసాం. మీకు ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా గందరగోళ వాతావరణాన్ని తీసుకొచ్చారు. అది కరెక్టేనంటారా?
కరెక్ట్ అంటే అది కొంచెం మందికి కరెక్ట్ అవ్వచ్చు, కొంచెం మందికి కరెక్ట్ కాకపోవచ్చు. అయితే నేను దాని మీద వివరణ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే సీటు కోసం ఆశించడం అనేది ఎవరైనా ఆశిస్తారు. జనసేన పార్టీలో ఉన్న వాళ్ళు నాకు కావాలి సీట్ అంటారు, తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు నాకు కావాలి సీట్ అంటారు, బీజేపీలో ఉన్న వాళ్ళు నాకు కావాలి సీట్ అంటారు. ఎవరో ఆశ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తారు. అయితే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే సూర్యచంద్రకి సీట్ ఇవ్వలేదు, అందుకని అతను చాలా భావోద్వేగానికి గురయ్యారు, గురై ఇండిపెండెంట్గా పోటీ చేశాడు అని చెప్పి చాలా మంది చెప్తారు. ఇవాళ నిన్న ఏదో పోస్ట్ పెట్టాం ఫేస్బుక్లో. పోస్ట్ పెడితే ఒక అబ్బాయి కామెంట్ చేశాడు, అన్నా నువ్వు చాలా తప్పు చేసావు, చాలా పొరపాటు చేసావు, నువ్వు జనసేన పార్టీలో ఉంటే నీకేదో పదవి వచ్చును, అసలు నువ్వు ఆ రోజు ఇండిపెండెంట్గా పోటీ చేసి ఉండకూడదు, ఎందుకు చేసావన్నా అలాగా, నువ్వు చాలా తప్పు చేసావు, నీ జీవితం అంతా నాశనం చేసుకున్నావు, నీ రాజకీయ భవిష్యత్తు నాశనం చేసుకున్నావు అని చెప్పేసి ఒక అబ్బాయి పోస్ట్ పెట్టాడు. నేను వాళ్ళ పొద్దున్నే చూశాను.
ఓకే.
అది చాలా మందికి ఉంటుంది, అంటే అనిపిస్తుంది. అంటే ఎందుకు అలా చేశాడు అనేది డెప్త్కి వెళ్ళి ఆలోచిస్తే అది అర్థం అవుద్ది. అంటే ఇంచుమించు దగ్గర దగ్గర 25 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉంది నాకు. చిన్న వయసులోంచే రాజకీయంలోకి రావడం జరిగింది. సర్పంచ్ స్థాయి నుంచి నేను ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలవకపోయినా ఆ స్థాయి వరకు రావడం జరిగిందంటే ఇంచుమించు మేము పడ్డ కష్టం అవ్వచ్చు, మా ఆలోచనలు అవ్వచ్చు, మా వర్క్ అవ్వచ్చు. అంత వర్క్ చేసి అంత కష్టపడ్డ వ్యక్తిని తొందరపాటు నిర్ణయం తీసుకోను నేను. చాలా మంది ఏమనుకుంటారంటే తొందరపడిపోయాడు సూర్యచంద్ర, అసలు చాలా ఆవేశపడిపోయాడు, ఆవేదన చెందేశాడు అని చెప్పేసి అనుకుంటారు. కాదు, అసలు సీటు రాలేదు అని కాదు, అసలు సీటు ఇద్దరిలోని ఒకరికి వస్తుంది, తెలుగుదేశానికన్నా వస్తుంది, జనసేన కన్నా వస్తుంది. అటువంటిది ఇద్దరిలో ఒకరికి వస్తుంది. ఆయనకి సీట్ ఇచ్చారు. నేను బరస్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే, నేను ఆవేదన చెందడానికి కారణం ఏంటంటే, సీటు ప్రకటించే ముందు 6 నెలల ముందే చాలా పెద్ద గొడవలు జరిగాయి జ్యోతుల నెహ్రూ గారి వర్గానికి మాకు.
అంటే
అది చాలా మందికి తెలుసు, కొంచెం మందికి తెలియదు. చాలా పెద్ద గొడవలు జరిగాయి సార్. మా కూడా తిరిగే ఒక నాయకుడిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టడం, అతనికి కాలు ఫ్రాక్చర్ అవ్వడం, తర్వాత మా కార్యకర్తలందరూ కూడా ఏంటి ఇప్పుడే కొట్టారు తెలుగుదేశం వాళ్ళు, రేపు పొద్దున్న నిజంగా వాళ్ళకి సీట్ ఇస్తే మనల్ని బతకనిస్తారా అని కొంచెం ఆందోళన పడడం. నేను గౌరవ జ్యోతుల నెహ్రూ గారికి ఫోన్ చేసి, ఏమంటే మీ మనిషి మా మనిషిని కొట్టడం జరిగింది, దీనికి ఏదో పరిష్కారం చేయండి, అందరూ ఆందోళన పడుతున్నారని చెప్పేసి అనడం. వారు హైదరాబాద్ హాస్పిటల్లో ఉన్నాను నేను, రేపు వచ్చేస్తానని చెప్పేసి అనడం. ఓ 4 రోజులు కొంచెం గడిచింది, రేపు వస్తాను మాపు వస్తానని చెప్పారు ఆయన. ఆయన రాలేదు. రాకపోయేచోటికి నేను ఏంటంటే వారింటికి కనీసం పరామర్శ కన్నా వెళ్ళి పలకరించి వద్దామండి, తగు తర్వాత తేల్చుకోవచ్చు, తగు తేల్చినా పర్లేదు తేల్చకపోయినా పర్లేదు, మా వాడిని పలకరిస్తే కొంచెం మా వాళ్ళందరినీ నేను సర్ది చేసుకుంటానని చెప్పేసి వారికి చెప్పడం జరిగింది. ముందు వస్తాన్నారు, తర్వాత రానన్నారు. తర్వాత రోజు ఈ జగ్గంపేట పరిణయ ఫంక్షన్ హాల్లో రెండు పార్టీల ఆత్మీయ సమావేశం జరిగింది. ఆత్మీయ సమావేశంలో నేనంటే అభిమానించే వాళ్ళు కానీ జన సైనికులు కానీ అందరూ కూడా ఆ ఫంక్షన్ హాల్ బయట కూర్చున్నారు అందరూ, ఈ ఖాళీ రూపాయిన అబ్బాయిని వేసుకుని. మాకు ఈ పరిష్కారం అవుతుంది కానీ లోపలికి రావడానికి కుదరదని చెప్పేసి లోపలికి వెళ్ళాం. మేము కావాలా మీకు వాళ్ళు కావాలని చెప్పంటే, ఇదే మీరందరినీ కాదని నేను లోపలికి వెళ్తానని చెప్పేసి మేము అక్కడ కూర్చున్నాం. నెహ్రూ గారు వచ్చారు, సరే తర్వాత మాట్లాడదామని చెప్పి అన్నారు. నేను కూడా అడిగాను, సార్ మేము మీకు 4 సార్లు ఫోన్ చేశాను, మీరు వచ్చుంటే ఇంతవరకు రాదు అసలు, సరే పోనీ ఇప్పుడన్నా ఏదో పరిష్కారం చేయండి అని చెప్పంటే ఇంత జనంలో పరిష్కారం అవ్వదు కదా అని చెప్పి ఆయన అన్నారు. సరే అని చెప్పేసి ఈలో మధ్యవర్తులు కొంచెం మంది ఏంటంటే, సరే అక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు గది ఉంటుంది, అందులో కూర్చోబెట్టి మాట్లాడితే అయిపోద్ది కదా అని చెప్పంటే సరే అని చెప్పేసి మేము అడగండి నెహ్రూ గారిని లోపలికి రమ్మని అక్కడ మాట్లాడతానంటే కొట్టినోడు ఏమో నెహ్రూ గారి పక్కనే ఉన్నాడు, కొట్టిన వాడు తాలూకు, అదే రకంగా దెబ్బతిన్న వ్యక్తి మా దగ్గర ఉన్నాడు.
లోపలికి
కాబట్టి లోపల పెళ్లి కొడుకు పెళ్లి కూతురు గదిలో కూర్చోబెట్టి మాట్లాడి ఇద్దరిని కూర్చోబెట్టి మీరు తగులాడుకోకండి, పైన వాళ్ళిద్దరు కలిసారు, ఇక్కడ మనందరం కలాలని చెప్పేసి మీరు ఒక మాట చెప్పండి సరిపోద్దని చెప్పంటే లోపలికి తీసుకురమ్మన్నారు. లోపలికి మేము ఈ అబ్బాయిని తీసుకుని వెళ్తున్నాం, మొత్తం మేము అందరం లోపలికి వెళ్తున్నాం. నేను స్టేజ్ మీదకి వెళ్ళేటప్పటికే నెహ్రూ గారు అబ్బాయి నవీన్ గారు నా మీద ఆయన లేచి కొంచెం దురుసుగా ప్రవర్తించడం, ఇలా కొంచెం చాలా ర్యాష్గా ప్రవర్తించడం.
అంటే నాకు తెలిసి దాని గురించి అడుగుతున్నాను. నాకు తెలిసి మీరు జ్యోతుల నెహ్రూ గారికి ప్రియ శిష్యుడు ఒకప్పుడు. డిస్కషన్ జరగకముందు మీరు మీరు కలుస్తున్నారు అనేసరికి మీ అభిమానులు వాళ్ళ అభిమానులు చాలా ఇదయ్యారు. ఈ డిస్కషన్ వల్ల వెడబాటు వచ్చిందని చెప్పేసి మీరు అంటున్నారు. అయితే మిమ్మల్ని దురుసుగా ప్రవర్తించడం కాదు, స్టేజ్ మీద మేము తోసేశారు అని కూడా సామాజిక మాధ్యమాల్లో చూడడం జరిగింది. అంత ప్రియ శిష్యుడు అయ్యుండి కలాల్సింది పోయి తోసేశారంటే దాన్ని మీరు ఎలాగా?
అంటే వాళ్ళు తిట్టారు, నన్ను తోసారు, లేకపోతే నెహ్రూ గారు నాలుగు మాటలు అన్నారు, వాళ్ళ అబ్బాయి ఏదో కొంచెం దురుసుగా ప్రవర్తించాడు అన్నది నేను అయితే రాజకీయంగా తప్పు పట్టను సార్. నేను ఎందుకు తప్పు పట్టనంటే, అంటే ఇలా ఎందుకు జరిగింది ఇదంతా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు, ప్రజలకు డౌట్ రావచ్చు. అది ఎవరో కావాలని చేయరు అది. కానీ ఇదంతా కూడా దీనికి అంతటికి కారణాలు ఒకే ఒక్క కారణం సార్.
ఏంటి?
ఆ ఒకే ఒక్క కారణం ఏంటంటే, నా మైండ్లో ఎమ్మెల్యే అవ్వాలి అనే ఆలోచన నాకు ఉంది. ఆ ఆలోచన ఉన్నంతసేపు కూడా వాళ్ళకి నాకు పొసగదు. మీకు అర్థమైందా సార్?
ఎస్.
అంటే అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నాకు ఎమ్మెల్యే అవ్వాలన్న ఆలోచన నాకు లేదనుకోండి, ఇదేంటి నువ్వు వాళ్ళని అంటావేటని చెప్పేసి వాళ్ళ అబ్బాయిని మందలిస్తారు, లేకపోతే ఆయన కూడా అదేట్రా నువ్వేటి నువ్వు నేనేటని చెప్పేసి రా అని చెప్పేసి కలిసిమెలిసి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఆ రకంగా కలిసిమెలిసి వెళ్ళిపోతే రేపు పొద్దున్న వాళ్ళ అబ్బాయిని ఎమ్మెల్యేని చేసుకోవాలన్న ఆలోచన ఆయనకు ఉంటుంది కదండి.
ఎస్.
అసలు పాయింట్ ఇప్పుడు వాళ్ళ అబ్బాయి ఎమ్మెల్యే అవ్వాలన్న ఆలోచన ఆయనకు ఉంటుంది. అది ఆయనకనే కాదు, సహజం. ఆయన కొడుకు ఎమ్మెల్యే అవ్వాలని ఆయన కోరుకుంటారు, నా కొడుకు బాగుండాలని నేను కోరుకుంటాను, మీ కొడుకు బాగుండాలని మీరు కోరుకుంటారు. అది సహజం, అది మానవ సహజం అది.
అవును. ఎస్.
అందులో భాగంగానే ఈ సమస్యలన్నీ. రెండోది ఏమి లేదు దీంట్లో, ఎవరిని తప్పడ్డానికి లేదు సార్. నెహ్రూ గారిని తప్పడ్డానికి లేదు, వాళ్ళ అబ్బాయిని తప్పడ్డానికి లేదు, నన్ను తప్పడ్డానికి లేదు. నా ఆలోచన నేను ఎమ్మెల్యే అవ్వాలి, అది ఇవాళ రేపా ఎల్లుండా అన్నది అది కాలం నిర్ణయిస్తుంది.
ఇప్పుడు
కానీ ఏంటంటే ఎప్పటికైనా ఈ నా కొడుకు అడ్డు అనేది ఆయనకు ఉంటుంది. ఇందులో భాగంగా సూర్యచంద్రను దూరం చేయాలి.
ఓకే.
ఆ దూరం చేయాలనుకున్నప్పుడు ఏం చేస్తారు? అక్కడ సూర్యచంద్ర కూడా ఉండే వ్యక్తిని మన కూడా ఉండే వ్యక్తి కాలు ఎరగొట్టాడు. సరే ఏముంది, రెండు పార్టీలు పైన పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలుసుకున్నారు, ముందు ఎలా ఉన్నా సరే మనం ఇక్కడ కలుసుకుంటే ఏముందని చెప్పేసి ఆయన నీ మనిషి నా మనిషి అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వచ్చి పలకరించి, ఏం బాబు ఏటి ఏమైంది ఏదో అయింది, సరే నేను మాట్లాడతానులే మా వాడిని అని చెప్పంటే క్లోజ్. కానీ అలా జరిగితే మళ్ళీ మేము కలిసిపోతాం కదా. మేము కలిసిపోతే రేపు పొద్దున్న 2000 మొన్న సీట్ 2024 ఆయనకి ఇచ్చారు, నేను కలిసి పనిచేశాను. అప్పుడు ఏం చేస్తాం, 2029 నాకు కావాలని చెప్పేసి నేను పట్టుకుంటాను కదా. అప్పుడు ఏమవుతారు, కొడుకు ఏమవుతాడు?
ఆ రకంగా సమస్య లేదు.
అంటే ఇది కొడుకు కోసం మాత్రమే.
అందులో 100కి 100% కుటుంబ వారసత్వ రాజకీయాలు కొనసాగడం కోసం జరిగే ప్రయత్నాలు ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
అందులో ఎందుకంటే ఎవరికైనా అది ఆయన తప్పు కాదు, అది నెహ్రూ గారి తప్పు అని కూడా నేను అన్ను.
హ్మ్.
ఎందుకంటే పుత్ర ప్రేమ అలాగ ఉంటుంది. నెహ్రూ గారు అబ్బాయి నవీన్, నెహ్రూ గారిని మీ కొడుకు ఇంపార్టెంటా సూర్యచంద్ర ఇంపార్టెంట్ అంటే నా కొడుకే ఇంపార్టెంట్ అంటారు ఎవరైనా, అంతే కదండి అది.
ఎవరన్నా. హ్మ్.
అందులో భాగంగా ఇప్పుడు నాకు ఎమ్మెల్యే అన్న ఆలోచన లేదండి, నాకు ఎమ్మెల్యే నాకు అవసరం లేదు, నేను ఏ సర్పంచో ఎంపీటీసీయో ఎంపీపీయో జడ్పీటీసీయో నాకు సరిపోద్దని చెప్పంటే సూర్యచంద్ర రా చాలా మంచోడు, నువ్వు రావుడు దేవుడు, నువ్వు చేసిన పోరాటాలకి ఇంకా అంతలేదు, నువ్వు ఇంకా నిన్ను మించిన వ్యక్తి లేడని చెప్పి అంటారు.
హ్మ్.
అదే రకంగా సీటు పైన ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే ఇక నెహ్రూ గారిని కాదని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోలేని పరిస్థితి, చంద్రబాబు నాయుడు గారిని కాదని పవన్ కళ్యాణ్ గారు గట్టిగా పట్టుపట్టలేని పరిస్థితి.
హ్మ్.
అంటే ఇవన్నీ కూడా రకరకాల రాజకీయ కోణాలు.
హ్మ్.
ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారిని దింపాలంటే ఒకవేళ పొరపాటుని ఇక్కడ వీళ్ళిద్దరిని ఇక్కడ సూర్యచంద్ర సీట్ ఇస్తే నెహ్రూ గారు ఒకవేళ వాడకొడితే
హ్మ్. అవును.
ఇక్కడ సీట్ పోతే అనే ఆలోచన ఉంటుంది.
అవును.
అంటే ఈ రకమైన కోణాలు. కాకపోతే ఏంటంటే
అంటే ఈ డిస్కషన్స్ ఇవన్నీ జరిగిన తర్వాత మీ మీద జనసేనలో జన సైనికులు అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు, లేకపోతే మన జిల్లాలో కొంతమంది నాయకులు మీ మీద కొన్ని ఆరోపణలు చేశారు. సూర్యచంద్ర ఖర్చు పెట్టాడు, సూర్యచంద్ర తిరిగాడు, సూర్యచంద్ర చేశాడు అంటే అవి అతని డబ్బులు కాదు, అతనికి ఎన్ఆర్ఐస్ పంపించిన ఫండింగ్ల వల్ల అదంతా జరిగిందని చెప్పేసి సోషల్ మీడియాలో కానీ సామాజిక మాధ్యమాల్లో చాలా వాటిలో చూడడం జరిగింది, ఆరోపణలు కూడా చేయడం జరిగింది.
అవును అవును అవును
అది ఎంతవరకు వాస్తవం అండి?
అది సార్ ఒకటి సార్, కాచే చెట్టుకే రాళ్ళు వేస్తారండి, కాయని చెట్టుకి రాలేరు, అసలు ఆ చెట్టుకి చూడరు. కష్టపడి తిరిగిన వ్యక్తి మీద నిందలేస్తారు. ఇప్పుడు పాటంశెట్టి సూర్యచంద్ర అనే వ్యక్తి ఆర్థికంగా పెద్ద అపర కోటేశ్వరుడు కాదన్న సంగతి అందరికీ తెలుసు. నేను కూడా అనేక సార్లు చెప్పిన సందర్భం. కష్టపడతాడు, పోరాడతాడు, నిజాయితీగా ఉంటాడు అన్నది అందరికీ తెలుసు. పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం ఇంచుమించు 6 సార్లు నియోజకవర్గం అంతా తిరిగాం. ప్రతి ఇంటికి ఊరకనే వెళ్ళి కనిపించి వచ్చేయడం కంటే, అమ్మ ఇదిగో అమ్మ జనసేన పార్టీ నుంచి మీకు జామ మొక్క ఇస్తున్నామ్మా, మీ ఇంట్లో మొక్క వేయండి అమ్మా, మంచి కాయలు వస్తాయి, మంచి ఆక్సిజన్ వస్తుంది, అమ్మ జనసేన పార్టీని గెలిపించండి, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించండి, గాజు గ్లాస్ ఓటు వేయండి అని చెప్పేసి మొక్కిచ్చి ఓటు అడిగేవాళ్ళం. అదే రకంగా మీ సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి అనేవాళ్ళు. తర్వాత ధాన్యం మొక్క వేయండి అమ్మా, తర్వాత నిమ్మ మొక్క వేయండి అమ్మా, తర్వాత కొబ్బరి మొక్క వేయండి అమ్మా అని అలాగ అన్ని రకాల మొక్కలు పంపిణీ చేసాం. ఇది అదే రకంగా ఇల్లులు కట్టించాం, ఇంచుమించు 20 ఇల్లుల వరకు కట్టించాం, పడిపోయిన ఇల్లులు, కాలిపోయిన ఇల్లులు. అదే రకంగా కరోనాలో ప్రతి ఒక్కరికి కూడా కష్టంలో ఉన్న అందరూ కూడా భయపడిపోయి తలుపులేసి కూర్చుంటే మేము జనసేన ఇంటి పంటని విత్తనాల ప్యాకెట్లు ప్రతి ఇంటికి, విత్తనాల ప్యాకెట్లు 10 రకాల విత్తనాల ప్యాకెట్లు ప్రతి ఇంటికి ఇచ్చాం, మాస్కులు పెట్టుకుని ఇచ్చి, అమ్మ మీ ఇంట్లో మీరే ఆకుకూరలు కూరగాయలు పండించుకోండి, బయట మార్కెట్కి వెళ్తే లేని రోగాలు వస్తా ఉన్నాయి, కరోనా వస్తా ఉందని చెప్పి ప్రతి ఇంటికి కూడా కూరగాయలు విత్తనాల ప్యాకెట్లు పంచాం.
అదే రకంగా నిత్యావసర సరుకులు పంపిణీ చేసాం, అదే రకంగా మాస్కులు పంపిణీ చేసాం. అంటే ఎవరూ చేయలేని త్యాగాలు మేము చేసాం. అంటే దీని అంతటికీ డబ్బులు మీరు చెప్పినట్టుగా ఎన్ఆర్ఐ మిత్రులు ఇచ్చారు, కొంచెంమంది జన సైనికులు ఇచ్చారు, నా అన్నదమ్ములు ఇచ్చారు, నా బంధువులు ఇచ్చారు, నా స్నేహితులు ఇచ్చారు, నా డబ్బులు అన్ని కలిపి ఖర్చు పెట్టడం జరిగిందండి.
మరి ఇంత క్లారిటీగా మీరు గతంలో కూడా మాకు చెప్పడం జరిగింది. మళ్ళీ కావాలని మొన్నొచ్చిన ఆరోపణలతో మళ్ళీ మిమ్మల్ని ఈ ప్రశ్న అడగడం జరిగింది. అయితే ఇంత క్లారిటీగా మీరు గతంలో చెప్పారు, ఇప్పుడు చెప్తున్నారు. మరి పార్టీలో నుండి బయటకు వచ్చిన వెంటనే మీ కోలీగ్స్ అంటే మీతో పనిచేసే నాయకులే మిమ్మల్ని అలాగే విమర్శించడం మీకు ఎలా అనిపిస్తుంది?
అది విమర్శించడం అనేది నాకైతే పెద్దగా బాధ అనిపించదు. ఎందుకంటే సార్, ఒకటి సార్, నేను చిన్నప్పటి నుంచి కష్టాన్ని ఇష్టంగా తీసుకుని పైకి వచ్చిన వాడిని. విమర్శనే అంటే చూడండి, ఎదుట రాళ్ళు వేస్తే ఆ రాళ్ళన్నిటితోని ఇల్లు కట్టి, ఒరే నువ్వు వేసిన రాళ్ళతో ఇల్లు కట్టుకున్నాను రా అని చూపించే వ్యక్తి మనస్తత్వం ఉన్నవాడిని. నువ్వు వేసిన రాళ్ళతో నేను కృంగిపోయే మనిషిని కాదు, అంత పట్టుదల ఉన్న వ్యక్తిని నేను.
ఓకే.
ఎందుకంటే సార్, 2001లో నేను సర్పంచ్ అయ్యాను. 2001లో మేము సర్పంచ్ అయినప్పుడు వార్డు మెంబర్లు అన్నీ వన్ సైడ్, సర్పంచ్ ఒకటే మేము. ఆ వార్డు మెంబర్లన్నీ ఒక సైడ్ అయిపోయినప్పుడు నేను పని చేయడానికి ఏది కూడా తీర్మానాలు జరిగేవి కదా, ఆమోదించేవారు కదా, గొడవలు గొడవల కింద ఉండి. దాన్ని తట్టుకోవడం కోసం పంచాయతీరాజ్ చట్టం పుస్తకాలు కొనుక్కుని చదువుకుని వాళ్ళని మెల్లిగా ఎలా లైన్లో పెట్టాలో అలా పెట్టుకుని డెవలప్మెంట్ చేసుకుని మళ్ళీ రెండోసారి మళ్ళీ సర్పంచ్గా గెలిచాను.
ఓకే.
అంటే నేను ఒకటోసారి, రెండోసారి, మూడోసారి సర్పంచ్గా అయ్యానంటే నాకు మొదట్లో వచ్చిన అపరిమితమైన కష్టాలను బట్టి నేను సర్పంచ్గా వెళ్ళాను. నాకు అప్పుడు మొదట్లో కష్టాలు లేకపోతే నేను మళ్ళీ రెండోసారి మూడోసారి సర్పంచ్ అవను.
ఓకే.
అదే రకంగా మూడోసారి సర్పంచ్ అయినప్పుడు నా ఆలోచనలు యానిమల్ హాస్టల్లో పశువులు అన్నీ ఒకే దిక్కున ఉండాలి. ఇంకా ఇంట్లో ఏంటంటే మా ఊళ్ళో ఏంటంటే అక్కడే పశువులు, అక్కడే పేడ, అక్కడే భోజనాలు, అక్కడే వంట, చిన్న చిన్న దగ్గర దగ్గరగా ఉంటాయి, ఊరంతా పశువులు.
ఓకే.
అలా కాదు, చెరువు గట్టు మీదే పెద్ద పెద్ద యానిమల్ హాస్టల్ కట్టాలి, పెద్ద షెడ్లు వేయాలి, అక్కడే పశువులు ఉండాలి, ఎవరి గడ్డాలు తెచ్చుకోవాలి, ప్రతి 50 పశువులకి ఒక మనిషి అక్కడ ఉండాలి, వాళ్ళు పాలు తీసుకుని గడ్డ తీసుకుని వెళ్ళేలాగా, ఆ పేడతో మళ్ళీ గ్యాస్ తయారయ్యేలాగా, మళ్ళీ ఆ కరెంట్ తయారయ్యేలాగా, అంటే అంత ప్రపోజల్తో చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఒక ప్రాజెక్టు 50 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగింది. దాన్ని క్యాన్సిల్ చేశారు. డ్వాక్రా ఫుడ్ బజార్ ఇంచుమించు 50 లక్షల రూపాయలతో సగం పని చేసాం. ఇప్పటికీ షెడ్లు అక్కడ అలాగే ఎదురు చూస్తూ ఉన్నాయి, అవి అసంపూర్తిగా. అంటే 400 మంది మహిళలు అక్కడ పనిచేసే విధంగా బీస్ అని చెప్పి పెట్టేవాడు. దాని పేరు బీస్ అంటే తేనెటీగలు, బీస్ అంటే Burupudi empowered entrepreneur society దాని పేరు.
okay.
అంత పెద్ద కార్యక్రమం అంటే మా చుట్టుపక్కల చెరుకు ఎక్కువ పండుద్ది, అక్కడే చెరుకుతో అక్కడ బెల్లం తయారు చేసి బెల్లంతోనే ఇంచుమించు 40-50 రకాల తినుబండారాలు తయారు చేసేలాగా నేషనల్ హైవే పక్కనే అక్కడ అంత అంత అంటే మనకు టోల్ గేట్ ఉంటుంది పక్కనే, ఆ టోల్ గేట్ దగ్గర ప్రతి వాహనానికి ఒక కారు ఇస్తాం.
బిజినెస్ పర్పస్ బాగుంటుంది. అవును.
ఇక్కడే బీస్, డ్వాక్రా బీస్, అక్కడ తినుబండారాలు తయారవుతున్నాయి వేడివేడిగా, ఒకసారి మీరు రుచి చూసి వెళ్ళొచ్చు. అక్కడే మోడర్న్ టాయిలెట్స్, అక్కడే ప్లే గ్రౌండ్, అక్కడే పార్కింగ్, మీరు చూసి వెళ్ళి ఇక్కడ చూడొచ్చు అని చెప్పేసి 400-500 మంది మహిళలకు ఉపాధి కలిగేలాగా ప్రతి మహిళ నెలకి 20,000 నుంచి 25,000 రూపాయలు సంపాదించేలాగా ఒక కార్యక్రమాన్ని క్యాన్సిల్ చేశారు.
ఓకే. ఓకే.
అంటే ఇవన్నీ కూడా నాకు బాధ అనిపించి అప్పట్లో 2017లో 11 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేశాను.
హ్మ్.
అంటే ఎందుకు మీరు క్యాన్సిల్ చేశారనే ఆ 11 రోజుల ఆమరణ నిరాహార దీక్షలోంచి వచ్చిన బలమైన కోరిక నేను ఎమ్మెల్యే అవ్వాలని.
యెస్. ఓకే.
ఒక ఎమ్మెల్యేగా ఎంపీలుగా మీరు మాలాంటి సామాన్యులు మీరు అణగదొక్కుతా ఉన్నారు, నేనే ఎమ్మెల్యే అవుతాను, అది ఇవాళ రేపా ఎల్లుండా అనేది కాలం నిర్ణయిస్తే భగవంతుడు నిర్ణయిస్తారని 2017లో తీసుకున్న నిర్ణయం అండి ఇది.
హ్మ్. హ్మ్. అంటే ఏ పార్టీ మద్దతు లేకుండా, ఏ పార్టీలో మీరు ఉండకుండా ఇండిపెండెంట్‌గా ఎమ్మెల్యే అవ్వగలరన్న నమ్మకం మీకుందా?